ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. మే నెలలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? గురుగ్రహ సంచారం కూడా ఈ నెల జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు తులారాశి వాళ్ళకి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి, తులారాశి వారికి మనకు చూసినట్టయితే చిత్తా నక్షత్రం 3-4 పాదాలు, అట్లానే స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి. ఈ తులారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు పంచమంలో రాహు, షష్టంలో శని శుక్రులు, అట్లనే మే 4 నుంచి వీరికి సప్తమ స్థానంలో బుధుడు, తదుపరి అష్టమ స్థాన సంచారం, గురుడు కూడా వీరికి భాగ్యస్థాన సంచారం, కుజుడు దశమస్థాన సంచారం, అలానే కేతువు ఏకాదశ స్థాన సంచారం. ఈ యొక్క సంచారం చేస్తున్న సమయంలో ముఖ్యంగా తులరాశి వారికి ఈ యొక్క ఉగాదిలోనే చెప్పుకున్నాం మనం, యోగదాయకంగా ఉంటుందని. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితి శని శుక్రుల కలయిక ఏదైతే ఉందో 6లో వీళ్ళకి చాలా యోగప్రదంగా ఉంటుంది. ఎందుకంటే 6లో కనుక శని ఉంటే వీళ్ళకి శత్రువుల నుంచి ఏదైతే భయాందోళనలు ఉంటాయో అవన్నీ నశించిపోతాయి. శత్రువు అనేటువంటి వాడు ఉండడు. రాహు పంచమంలో ఉండడం వల్ల రాజ్యపూజ్యత, సన్మానాలు ఈ కార్యక్రమాలు ఉంటాయి. అలానే రాజ్యపూజ్యత అంటే గౌరవించేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. అలానే వీరికి గురువు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల, ఈ యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల గురువు కూడా అనుగ్రహం కలిగింది. కాబట్టి జన్మస్థానాన్ని చూస్తున్నారు. కాబట్టి ఈ విధంగా గురువు అనుగ్రహం వల్ల శుభ కార్యక్రమాలు కానీ, తర్వాత విద్యార్థులకు కానీ, ర్యాంకుల్లో కానీ యోగదాయకంగా ఉంటుంది.
ఓకే,
అలానే బుధుడు కూడా సప్తమ స్థానంలో సంచారం చేస్తూ అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి చాలా యోగదాయకంగా బుద్ధి పోటీతత్వంలో ఉండేటువంటి విద్యార్థులు కానీ, పోటీ పరీక్షల్లో కానీ, విదేశీ ప్రయత్నాల్లో కానీ యోగదాయకంగా ఉంటుంది. అలానే వివాహాది శుభ కార్యక్రమాలు కానీ, నూతన గృహారంభ గృహప్రవేశాదులు కానీ తగినటువంటి మాసంగా గోచరిస్తుంది. అలానే వీరు ఏ కార్యక్రమం చేసినా విజయం సాధించే అవకాశం ఉంటుంది. కొద్దిగా సమయం పట్టినా విజయం సాధిస్తారు. అలానే పంచమంలో రాహు ఉండటం వల్ల సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కొంతవరకు పంచమంలో రాహు ఉండటం వల్ల కొంతవరకు ఎక్కువగా వీరికి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కొన్ని సానుకూలం కాకుండా ఉండడం, మధ్య మధ్యలో ఆగిపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. కుజుడు వీరికి 10లో ఉండడం వల్ల స్తబ్దుగా వ్యాపారం నడుస్తుంది. అది వృత్తి వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు. కొద్దిగా మీ మీద నిందారోపణ చేసే అవకాశం ఉండడం, లేకపోతేనా ఏదైనా వృత్తిలో స్తబ్దత అంటే ఎక్కువగా ఇంతవరకు సంపాదించింది ఒక ఎత్తు, ఇప్పుడు ఒక గడ్డు కాలంగా గోచరించడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క దశమస్థాల కుజుడు సంచారం వల్ల ఏ పని చేసినా మొదలుపెట్టినా కూడా ఆటంకంగా ఉండటం, ముందరకెళ్ళటం వెనక్కి రావటం, ముందరకెళ్ళటం వెనక్కి రావటం, అంటే మధ్యస్థంగా ఉండటం, గట్టిగా మాట్లాడదామంటేనేమో భయంగా ఉండటం, అలాంటివి జరుగుతాయి. తర్వాత కేతువు కూడా ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి యోగదాయకంగా ఉంది. కేతువు ఏకాదశంలో ఉండడం వల్ల కొంత నష్టమైన లేదా లాభమైన కొంతవరకు సమస్య పరిష్కారానికి మార్గాలు ఎంచుకుంటారు. అలా ఒక ఈ యొక్క సంతాన సాఫల్యత కానీ, అలానే సంతానం లేని వారికి ప్రయత్నం చేయడం కూడా చాలా మంచిది, విశేషంగా యోగదాయకంగా ఉంటుంది. అలానే ముఖ్యంగా వీరికి నిరుద్యోగుల ఉద్యోగ అవకాశాలు కానీ, మళ్ళీ రాజకీయ నాయకులకు కూడా యోగదాయకంగా ఉంది. సినీ ప్రముఖులకు కూడా యోగదాయకంగానే ఉంది. మీడియా రంగంలో కానీ వారికి కానీ యోగదాయకంగానే ఉంది. ఒక్క లాయర్లకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు వాదించేటువంటి కేసు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది లాయర్లకి. కాబట్టి జాగ్రత్తగా కేసు వాదనలు జరిగేటప్పుడు కొంతవరకు మీరు అవగాహన తెచ్చుకొని అక్కడ వాటిలో పారదర్శకత ఏది ఉంది దాని గురించి చెప్పడం అనేది నేర్చుకోవటం. మళ్ళీ డాక్టర్స్ ఏదైతే ఉంటారో డాక్టర్లు దశమంలో కుజున్నాడు కాబట్టి ఖచ్చితంగా వీరికి డాక్టరు చదువుకునేటువంటి వృత్తి ఉండేటువంటి వారికి కానీ వాళ్ళు కొంత మేలుకోలు తెలుసుకోవటం మంచిది. ఎందుకంటే ఇదివరకు మీరు ధర్మం న్యాయంగా ఉన్నా కూడా అదంతా ఎవరు చూడరు. ఎంత ధర్మంగా న్యాయంగా ఉన్నా కూడా డాక్టర్లు కావచ్చు, న్యాయాధిపతులు కావచ్చు, న్యాయాధినేతలు కావచ్చు, న్యాయం చెప్పేటువంటి అడ్వకేట్స్ కావచ్చు, ఇవాళ అటువంటి కాలంగా ఉందని ఒక గోచారంలో మీకు అవపడుతుంది. కాబట్టి మీరు కూడా దాన్ని సమర్థిస్తూ వెళ్తే మాత్రం కొంత బాగుండే అవకాశం ఉంటుంది. అది కొంత మెలకువలు నేర్చుకోవాలి మీరు దాని గురించి. అలా ఎలా వెళ్తుంది సమాజంలో, మనం ఏ విధంగా ఉన్నాము, మనం ఏ విధంగా వెళ్తున్నాం, మనం ధర్మంగా ఉన్న అవతల మనిషి మన ఇబ్బంది పెడుతున్నాడే అని ఒక ప్రభావవంతమైన జీవితంగా ఉంటుంది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు?
ఆరోగ్యపరంగా వీళ్ళకి రవి ఏదైతే ఉన్నాడో సప్తమ నుంచి అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత అతి ఉష్ణం అనేది ఎక్కువగా ఉండడం, వేడి ఎక్కువగా ఉండడం, రక్తహీనత ఉండటం, తర్వాత తొందరగా అరక్కపోవటం తిన్నది, అలాంటి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే. ఇక పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాల్లో పెట్టుబడులు పెడితే బాగా లాభం వస్తుంది అంటారు గురుగారు వీళ్ళకి?
పెట్టుబడులకు వచ్చేటప్పటికి ఐరన్, స్టీలు, తర్వాత ఏదైనా మెటల్స్లో కానీ మిగతా మెటల్స్ ఏమైనా కానీ మెటల్లో చాలా బాగుంటుంది. మెటల్స్ చాలా బాగా ఆ రంగంలో చాలా బాగుంటుంది. ఫార్మాసిటికల్ రంగం కూడా బాగుంటుంది.
ఇక చాలా వరకు శుభ ఫలితాలు ఉన్నప్పటికీ పలానా విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడతారంటే ఏం చెప్తారు గురుగారు?
ముఖ్యంగా వీరికి ఏదైనా విషయంలో కొంత ఆటంకాలు ఏర్పడుతున్నాయంటే కుజుడు దశమంలో నీచబట్టున్నాడు కాబట్టి కొంతవరకు ఇబ్బందిగా ఉంటుంది. ఆ గురువు కుజుడి యొక్క అనుగ్రహం పొందాలి. సుబ్రహ్మణ్య ఆరాధన తదేకంగా చేయటం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయటం, విభూతితో అభిషేకం చేసుకోవటం లాంటివి చేయటం వల్ల మంచి కలుగుతుంది. అలానే వీరికి ఈ యొక్క బుధుడు కూడా అనుగ్రహం తక్కువగా ఉంది కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ కానీ వినటం కానీ చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి.
సో కొంతమంది నరఘోష, ఈ నరదృష్టితో బాధపడుతూ ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు ఈ రాశి వారు?
వారు ఆకుపచ్చ రంగు ఒక చిన్న బ్లౌజ్ పీస్ తీసుకొని దానిలో వీళ్ళు ఏం చేయాలి అంటే ఆ బ్లౌజ్ పీస్ని మంచిగా ఇష్టదేవుడు కులదేవుడిని ధ్యానం చేసుకొని దానిలో బియ్యం పోసి బెల్లాన్ని కట్టి ఆ మూటని మంచిగా కట్టేసి ఆ మూటని మన పూజా గదిలో పెట్టుకొని ప్రతి బుధవారం రోజు ఆరాధన చేసుకొని 5 బుధవారాలు అయిన తర్వాత ఏదైతే దేవుణ్ణి మీరు అనుకుంటారో ఆ దేవుడు హుండీలో కావచ్చు, ఆ దేవుడు గుడిలో వేసి పెట్టేసి వస్తే మంచిది.
విశేషంగా ఏమన్నా దానాలు చేసుకుంటే బాగుంటుందా గురుగారు?
ఇక్కడ కుజుడికి కందిపప్పు కందులు దానం చేయటం మంచిది. అలానే మినుములు దానం చేయటం వల్ల మంచి కలుగుతుంది. మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసం ముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు. అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.